పంటి పుచ్చు, చిగుర్ల వ్యాధి ఇవి రెండు కాకుండా ఇంకొక దానికి ఎక్కువగా డెంటల్ క్లినిక్ వచ్చేది ఏంటంటే పళ్ళు కట్టించుకోవడం. పళ్ళు కట్టించుకునే దాంట్లో రెండు రకాలు ఉంటాయి బేసిక్గా, ఇన్ని చెప్పినా కూడా. తీసి పెట్టుకునే పళ్ళు, బిగిచ్చే పళ్ళు. తీసి పెట్టుకునే పళ్ళు ఈ మధ్య కాలంలో అయితే వీలైనంత వరకు ఎవరు పోవట్లేదు, బిగిచ్చే పళ్ళకే వస్తున్నారు ఎక్కువ మంది మేము చూసేవాళ్ళు. బిగిచ్చే పళ్ళల్లో బిగిచ్చే పళ్ళకి తీసి పెట్టుకునే పళ్ళకి తేడా చూద్దాం. తీసి పెట్టుకునే పళ్ళల్లో సపోజ్ ఫుల్ సెట్ అనుకోండి, తీసి పెట్టుకునే పళ్ళల్లో మీరు తినే అవకాశం, ఆహారం తినే శక్తి ఒక పది శాతం ఉంటుంది. అదే బిగిచ్చే పళ్ళల్లో అయితే తొంభై శాతం ఉంటుంది ఫిక్స్డ్ పళ్ళల్లో. సో ఫిక్స్డ్ పళ్ళల్లో క్వాలిటీ ఆఫ్ లైఫ్ చాలా ఇంప్రూవ్ అవుతుంది తీసి పెట్టుకునే పళ్ళ కంటే. చూసేదానికి ఒక్కొక్కసారి ఇంప్లాంటేషన్ కంటే ఫిక్స్డ్ బ్రిడ్జే బాగుంటుంది. ఏమంటే ఆ సైజ్ కరెక్ట్గా సరిపోతుంది, పళ్ళ మధ్యలో కరెక్ట్గా ఫిట్టింగ్ బాగుంటుంది, చూసేదానికి బాగుంటుంది. సో బ్రిడ్జింగ్ పద్ధతి మంచిది కాదు, ఇంప్లాంటేషన్ మంచిదని కాదు. కేసుని బట్టి ఒక్కొక్కసారి ఎముక సరిగ్గా ఉండదు. సో అటువంటి కండిషన్స్లో ఇంప్లాంట్ బదులు ఫిక్స్డ్ పళ్ళు కట్టడమే బెటరు. సో హై ఫోర్సెస్ ఉంటాయి, అటువంటి టైంలో బ్రిడ్జ్ వేసేదే బెటర్ అనిపిస్తుంది ఇంప్లాంట్ కంటే.